ఇల్లు సొంతమా బాడిగా? సొంతమేనా? మా బిఎల్సీలో కట్టించుకోలేదా? ఇల్లు ఇచ్చింది కదా. మళ్ళీ పెద్దగా అవుతుందని. ఏం పేరోడు? ఎన్ని నెలలు? మూడు నెలల? కేరే హీరో పోయిస్తామా? మా వాళ్ళు వస్తున్నారా? ఏఎన్ఎంస్ వాళ్ళు చూసుకుంటున్నారా? ఈడేం లీకా? ఇట్లా నీళ్ళన్నీ లీక్ అయితే పోతాంటాయా బాబు? ఇంజనీరింగ్ అసిస్టెంట్ అమ్యూనిటీస్ చూడు, ఊరికి వాటర్ లీక్ వాళ్ళతో చెప్పించేసి పైప్ పెట్టించేసి చేపించేసి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ధర ఇది చూడు, ఇంకా పోతానే ఉంటా అంటే ఇట్లా అది కొద్దిగా తీసేపిచ్చేసి పెట్టి చేపించే.
సార్ మొన్న పిల్లడు ఆత్మహత్య చేసుకున్నాడు చేనేత కార్మికుడు.
ఏమ్మా బాగున్నారమ్మా? ఏమైనా ఉన్నాయా సమస్య? ఏం పేరు నాన్న? ఎంతమంది పిల్లలు?
ముగ్గురు ఆడబిడ్డలు ఒక కొడుకు.
ముగ్గురు
ముగ్గురు ఆడబిడ్డలు ఒక కొడుకు.
ముగ్గురు ఆడపిల్లలు, కొడుకు. ఏం చేస్తుంటాడు?
మగ్గం నా తండ్రి.
ఏ ఊరు పెద్దమ్మా మీది?
నా దగ్గరికి ఆంధ్రాపల్లికి ఇచ్చింది సార్, ధర్మపూర్ పుట్టినిల్లు.
ఏడా? ధర్మపూర్ పుట్టినీళ్ళు.
ఇనివీరి కాలేజీ ఆవిరాట్పల్లి ఉండేదా స్వామి? ఇనివీరి కాలేజీ ఎక్కపల్లి కాడ కాలేజు
ఎక్కడ?
ఎస్కే యూనివర్సిటీ, ఎస్కే యూనివర్సిటీ దగ్గర
ఆవిరాట్పల్లి,
ఆకుతోటపల్లి దగ్గరనా?
ఆ ఊరికి ఇచ్చింది స్వామి నన్ను. పుట్టినిల్లు ధర్మపూరు.
సరే. ఈ ఈ బిడ్డ బిడ్డనా?
బిడ్డ బిడ్డే సార్, బిడ్డ బిడ్డనే చూసుకొని
నువ్వు నిన్న ఏ ఊరికి ఇచ్చిండ్రి?
ఇచ్చింది లేదు ఇటుకే.
ఈయన ఈయనెవరు?
వాళ్ళ అన్న సార్ చనిపోయినాడు. వాళ్ళ అన్న
ఎందుకు చనిపోయినాడు?
ఇదే సార్ మగ్గాలు సమస్య ఎక్కువ,
కొంచెం అప్పులు
కంప్లైంట్ ఇది
ఇంకా రాలేదు సార్. అది
రాశాను, రాశాను, ఎఫ్ఐఆర్ ఇచ్చేసి ఇదే విధంగా
మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చింటారు కదా, ఏమని ఇచ్చినారు?
అబద్ధం అబద్ధం ఇచ్చినాం.
ఆత్మహత్య అని చెప్పేసి
ఏ కారణాలతో?
అదే అప్పుల వల్ల,
అప్పుల వల్లే సార్.
లేదే, నేను పేపర్లో చూశానే, ఇంట్లో ఇంట్లో గొడవ పడి ఆ రోజు.
అప్పుల వల్ల. లేదు లేదు, అది మంది కాదు.
లేదు లేదు సార్,
ఏం లేదు సార్, గొడవ కూడా ఏం లేదు స్వామి.
లేదు లేదు లేదు,
అట్లా అదేం లేదు సార్.
ఎక్కడ
మనమే ఏడే ఉండే
గొడవ కూడా
ఎక్కడ నేస్తుండే మగ్గము?
సార్.
మగ్గం వేస్తా అండి అప్పులు చేసుకొని ఏంటి చేసినాడు స్వామి చెప్పు మరదంగా.
ఎక్కడ ఎందుకు అప్పులు చేసినాడు? మా నువ్వు మాట్లాడదు, నువ్వు చెప్పు.
ఇదే ఇదే తాగే అలవాటు ఉంది సార్, తాగే అలవాటు ఉంది. ఇంక ఇట్లే జతల్లో ఇదయ్యి అప్పుడు ఇట్లే ఇంకేమన్నా అడిగితే నేను నీకు ఎలా నేను తెచ్చేయకపోతే అప్పుడు అడుగు అది ఇది అని అంటున్నా. ఇంట్లో కొని తెచ్చేసేది ఏం తక్కువ చేస్తాను. ఇట్లే ఇంకేమన్నా అంటే ఇంక ఇట్లా బయట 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 ఇది చేసుకుంటున్నాను.
సరే, ఆ రోజు ఏం జరిగింది?
ఇట్లే ఇట్లా సరిగ్గా చేసుకోవాలమ్మమ్మ, అట్లే పోతా అంటే ఎట్లా జతలు అట్లా ఇట్లా అనుకుంటా అది ఇది అని చెప్పి ఇది చేసుకున్నాము.
బాధ సార్, ఏందో మాలో చెప్పుకోలేను, ఏందో ఇది ఉంది, చెప్ప కాకపోతే అడిగితే చెప్పేది లేదు, మాట్లాడేది లేదు, సరిగ్గా చేసేది లేదు. మా పోతాండే ఏంది అడిగినా ఏం చెప్పకపోయినా మాతో పట్టుకోకున్నట్లు వెళ్ళిపోతాండే.
దాటేసుకుంటూ పోతాండే.
తింటా అది ఏదో తింటే దిగిన మటుకు తినేది పోయేది. పిల్లలను కూడా అంతగా పట్టించుకునేది చేసుకునేది.
ఇల్లు కూడా తాకట్టు పెట్టాడు
ముగ్గురిని ఆడపిల్లల్ని కన్నావు,
పాప అంత కాలు నొప్పిస్తుంటాడు.
ముగ్గురు ఆడపిల్లలు కొడుకు.
ఒక కొడుకు స్వామి, అంతా నలుగురు.
ఈమె మన చూసుకోవాలి కదమ్మా.
చిన్న
ఈయన కోసం అని చెప్పేసి ఇన్ని
ఆ,
కొడుకు అలా కొడుకు కావాలని మీరు నేర్పించింటారు అత్తగారు అంతా.
మాకు వద్దే వద్దన్నావు స్వామి, వద్దు నాయన అన్న అత్తగారు నేర్పించింది మాకు తెలుసు.
నువ్వు అత్తగారు కాదులే, ఇది కొడుకే ఉండాలా కొడుకే ఉండాలా అని చెప్పేసి.
అమ్మ
మనం మన ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చూసుకోవాలి కదమ్మా. ఊరికే కొడుకు కోసమని ఐదారు మంది పిల్లల్ని కంట అంటే ఎట్లయితే అదే జతలతో బయట వారాలు చేసుకుంటా ఇది చేసుకున్నాడా? ఏం పేరు నీ పేరు?
రామంజీ సార్.
ఏ ఊరు నీ సొంతం?
ఈ ఊరే సార్.
ఈ ఊరంటే సొంతం ఏదో ఒకటి ఉంటుంది కదా.
అదే అదే సార్, అదే ఆధార్ సార్.
ఆకుతోటపల్లె. ఈ ఊరికి అందరూ ఏదో పని మీద వచ్చిన వాళ్ళమే అట్లా, అందుకు చెప్పేది. ఇప్పుడు ఈయన కూడా ఎర్రగుంటపల్లి తాండా నుంచి వచ్చినాడు, రావుల చెరువు తాండా నుంచి వచ్చినాడు అట్లా. ఆ ఎఫ్ఐఆర్ కాపీను పోస్ట్ మార్టం కాపీ తీసుకొని రండి, నేను ఏడీ వాళ్ళతో చెప్పి వ్యవసాయం చేస్తాను.
ఎఫ్ఐఆర్ కూడా
సరేనా? ఏం చదువుతున్నావు అమ్మా?
Ninth class.
ఎక్కడ?
Outupalli M P L P school, Tanki school M P L U P school.
శాంతిన ఈయన thanks. నువ్వు నానా?
నేను ట్యాంకీ స్కూల్ సార్, sixth sir.
నువ్వే క్లాసు? నువ్వు నానా
Government
ఎక్కడా? ఏమైంది కాలుకి? ఏమైంది కాలుకి?
బాబు వాళ్ళ నాన్న చనిపోయినప్పటి నుంచి ఆ పాప ఎక్కువ, ఆ పాప మీద ఎక్కువ సార్.
ఏమైందమ్మా? ఎక్కడ చేసుకున్నాడు?
లోపల
లోపల
మీరంతా అడిగిపోయినరి.
ఉన్నారు
పనుకోండి సార్.
ఆ రోజు కూడా తాగొచ్చినాడా?
అది షుగర్ ఎక్కువ అయిపోయింది సార్. మా ఇంకా చెప్పినాము ఉండేటివన్నీ అప్పటికైనా అంటే చెప్పి చూపించినామన్నీ చేసినాం సార్.
చూపించుకొచ్చుకునేట్టు.
సరే తీసుకోండి, నేను మాట్లాడతాను. ఎప్పుడైనా కానీ మన పరిస్థితులు, మన పిల్లల్ని ఎలా పెంచుతాము, వాళ్ళని ఎలా పెద్దగా చేస్తాం, ఇవన్నీ చూడాలి కదా. కేవలం కొడుకు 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 అనే తాపత్రయంతో ఏందుంటుంది? అవి తీసుకొని రండి అమ్మా, నేను చేస్తాను. సరేనా? బాగా చదువుకోవాలన్నా.
చదువుకుంటారు.
నువ్వు అన్నానా?
అవును సార్.
నువ్వేం చేస్తుంటావు?
రిపోర్ట్ కూడా పంపించాను సార్. ఏడీఓ సార్ ఆల్రెడీ తీసుకొని సార్ రిపోర్ట్ చేశారు సార్.
పంపించినాడా?
పర్సనల్గా తీసుకొని పిల్లల్ని కూడా కస్తూర్బా గాంధీ కాదు సార్, స్కూల్లో జాయిన్ చేసిన.
కస్తూర్బాయిలో చేర్చినారా?
లేదు సార్, ఇంకా జాయిన్ చేయించారు సార్. వాళ్ళు ఇప్పుడు తీసుకెళ్ళాము సార్ డిఆర్డిఏ వాళ్ళ దగ్గరికి.
ఏమా బాగున్నారా? బాగున్నానా? ఏమైనా ఉన్నాయా సమస్య? అంత బాగున్నారు కదా?
ఏడి రమేష్ సార్ కూడా వచ్చాను సార్.
పవనా? ఏమైంది నేనా? ఎక్కడ ఇంకా సెట్ కాలేదా? ఎన్ని ఏళ్ళైంది సెట్ కాలేదా? ఫిజియోథెరపీ చేయించుకోండు, పెన్షన్ ఎంత వస్తుంది? వచ్చిన పెద్దయినా బాగున్నావా? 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 ఏ స్కూల్ రా?
Brilliant English medium high
ఇక్కడేనా? బాగానే ఉందా? మా గవర్నమెంట్ స్కూల్లో చేరవా?
school.
డ్రెస్సులు అన్నీ ఇస్తాం. నువ్వు నానా ఏ స్కూలు? ఇది ఎక్కడ?
మా
సెయింట్ మేరీసా? సెయింట్ మేరీస్ రోడ్డుకు అవతల కదా కదా?
Sri Vidyanikethan.
Shri Vidyanikethan. అదే అది క్లోజ్ అయిపోయింది కదా, అటువైపు కదా రోడ్. ఏమా బాగున్నావా? ఎవరితో పొద్దున్నే ఫోన్ల మీద? యా ఊరు నుంచి వచ్చినావు? గట్టిగా చెప్పాలా. పెద్ద
పెద్దమండ్యం.
పెద్దమండ్యం పెద్దమండ్యం నుంచి వచ్చారు.
పెద్ద ముడియమా?
పెద్దమండ్యం.
ఏ ఏ ఏ ఏ నియోజకవర్గం అది? జమ్మలమడుగా? ఓ రాజంపేట సైడా? బాగున్నావు నేను. రెడీ పోతున్నావు? బాగున్నావునా? ఏం చదువుతున్నానా? క్లియర్ అయినాయా అన్నీ? ఇంటర్ ఎక్కడ చేరినావు? గుడ్ గుడ్. వచ్చిందా రిజల్ట్స్? వచ్చినాయా ఇంకా? ట్రిపుల్ ఐటీవి ఎన్ని మార్క్స్ వచ్చినాయి నాన్న? గుడ్ గుడ్. గవర్నమెంట్ దాంట్లో చదివినావా? గుడ్, వచ్చేస్తాలే. మైలవరమా? ఏపీ రెసిడెన్షియల్ మైలవరం కదా. గుడ్ గుడ్, వస్తాలే. ఆల్ the best నాన్న. బాగున్నారమ్మా? నీళ్ళు ఏంది నేను ఎక్కువ అయిపోయినాయా మీకు? ఏం చదువుతున్నావురా? ఎక్కడా? దాంట్లోనా? కొత్త దాంట్లోనా? ట్యాంకీ స్కూల్లో. ట్యాంకీ స్కూల్లో ట్యాంక్ పడగొట్టినాం కదా ఒకటి.
అని ఇంకా ఇడసలేను సార్.
ఈసారి ఇట్సలానే వచ్చినమ్మా. రైట్ హీరో, బాగా చదువు. ఏమో బాగున్నారా?
బాగున్నాం.
ఏ రాకూడదని ఇచ్చినారా ఏంది?
ఏం లేదు.
బాగున్నా పెద్దమ్మా? ఏం హీరో ఏం చదువుతున్నావు?
టెన్త్ అయిపోయింది సార్.
ఏమైనా ఉన్నాయా సబ్జెక్ట్లో?
ఇంకా లేదు, ఇంకా ఎక్కడ అనుకోలే, ఇంకా పోలే అక్కడ.
ఇంటర్ ఎక్కడ పోతావు? చైనా కాలేజీలో చేరద్దు. చైనా కాలేజ్ తెలుసు కదా? ఏవి? చైతన్య నారాయణ చైనా కాలేజ్ అంటారు. పోయిసినమ్మా, ఉంటానమ్మా. స్ట్రైటా? ఓయ్ ఎరా స్కూల్ లేదా? వీడు వీడు బడి వేయలేదా ఇంకాను? ఈ ఆధార్ కార్డు లేకపోవడం ఏందమ్మా?
ఎన్నాళ్ళు ఉండే బెంగళూరులో? ఎట్లా కాలిపోయింది బెంగళూరులో? కాదు రీజన్ చెప్పు, నువ్వు ఊరికి అబద్ధాలే.
లేదు సార్, కొట్టంలో ఉన్నారు సార్,
బెంగళూరులో కొట్టంలో ఉండరా?
కొట్టంలో ఉన్నారు.
కొట్టం అంటుకోమైందే
అంటుకొని అన్ని కాలిపోయినాయి సార్ అని.
అవురా? ఏం పేరు నీ పేరు?
పేరెడ్డి చేతిరెడ్డి
మీ పేరు చెప్తుందన్నా ఆ పాప వీడు
కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అండి.
కేతిరెడ్డికి అడిగినా సరే. మనకి ఆధార్ సెంటర్స్ ఎక్కడున్నాయి ఇక్కడ? రంగనాయకులు రంగా
గాంధీనగర్ ఉంది సార్, గాంధీనగర్ ఉంది, ఎల్సీకేపురం ఉంది, వైఎస్టీపురం ఉంది, ఎనిమిది ఉన్నాయి సార్.
ఎనిమిది ఉన్నాయి కదా. నీ వాలంటీర్ ఎవరమ్మా?
స్వామి స్వామి.
సమే, నువ్వేం చదువుతున్నావు? అయిపోయిందా? Okay, good good. కద్దరు గిద్దరు అప్పుడే వచ్చావు కదరా నువ్వు. ఈమెను పిలుచుకొని పోయి ఆధారు ఉండిపోయింది కదా, దానిలో.